ప్రభాస్ హీరోగా ప్ర‌శాంత్ నీల్ దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య తెరకెక్కిన Salaar ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. నిజానికి కేజీఎఫ్ సిరీస్తో సంచలనం సృష్టించిన ప్ర‌శాంత్ నీల్తో ప్రభాస్ సినిమా అనగానే సినిమా మీద అనూహ్యంగా అంచనాలు ఏర్పడ్డాయి. అయితే సరైన అప్డేట్స్ ఇవ్వకుండా సినిమా రిలీజ్ డేట్లు మాటిమాటికి మారుస్తూ సినిమా మీద ప్రభాస్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకుల్లోనూ ఆ అంచనాలను తగ్గించే ప్రయత్నం చేశారు. కానీ రిలీజ్ ట్రైలర్ మాత్రం ఆ అంచనాలను రెట్టింపు చేసేసింది. హోంబలే ఫిలిమ్స్ పతాకంపై విజయ్ కిరంగదూర్ నిర్మించిన ఈ Salaar సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే అమెరికాలో పుట్టి పెరిగిన ఆద్య అంటే శృతి హాసన్ తన తండ్రికి తెలియకుండా ఇండియాకి వస్తుంది. ఇండియా వచ్చిన ఆమెను వెంటనే కిడ్నాప్ చేసేందుకు పలు గ్యాంగులు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఆమెను రక్షించగలిగేది ఒక్కడే అని భావించి అస్సాం బర్మా బార్డర్లో ఉన్న ఒక బొగ్గు గనిలో పనిచేసే దేవరథ అలియాస్ దేవా అంటే ప్రభాస్ వద్దకు తీసుకువెళ్తారు. అక్కడ దేవా బొగ్గు గనుల్లో పనిచేస్తుంటే అతని తల్లి ఈశ్వరీరావు ఆ ఊర్లో పిల్లలకు పాఠాలు చెబుతూ ఉంటుంది. హింస అంటేనే చాలా భయపడుతూ కొడుకు చేతిలో చిన్న ప్లాస్టిక్ కత్తి చూసినా సరే తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉంటుంది. అయితే ఆమె ఎందుకు అలా ప్రవర్తిస్తుంది? వరదరాజ రాజమన్నార్ అంటే పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రాణాల మీదకు వస్తుంది అనుకుంటున్న సమయంలో దేవా వెళ్లి అతన్ని కాపాడా? ప్రాణ స్నేహితులు ఇద్దరు బద్ధ విరోధులుగా ఎందుకు మారుతారు? అజ్ఞాతంలోకి వెళ్లిన దేవా ఏమయ్యాడు? అతన్ని రప్పించడానికి రాధారమ అంటే శ్రేయారెడ్డి ఏం చేసింది? ఈ కథలో ఖాన్సార్ అధినేత రాజమన్నార్ అంటే జగపతి బాబు పాత్ర ఏమిటి? ఇలాంటి విషయాలు తెలియాలంటే బిగ్ స్క్రీన్ మీద సినిమా చూడాల్సిందే. ఇక ప్ర‌శాంత్ నీల్ సినిమా అంటేనే ఎలివేషన్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్. కేజీఎఫ్ సినిమాలు చూసి వాటిలో వచ్చే ఎలివేషన్స్ చూసి ప్ర‌శాంత్ నీల్ కు అభిమానులుగా మారిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి Prashanth Neel Indian first pan India star Prabhas కాంబోలో సినిమా అంటే సాధారణంగానే అంచనాలు ఓ లెవెల్లో ఉంటాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా చూసుకునేందుకు ప్ర‌శాంత్ నీల్ తన 100% ఎఫెక్ట్ పెట్టాడు. నిజానికి కేజీఎఫ్ సినిమా విషయానికి వస్తే అందులో ఒక కథ, దానికోసమే బలమైన ఎమోషన్స్ రాసుకోవడంలో సక్సెస్ అయిన ప్ర‌శాంత్ నీల్ ఈ Salaar విషయంలో మాత్రం కొంచెం తడబడినట్లు అనిపించింది. సినిమా రెండు భాగాలుగా చేస్తున్నట్లు ముందే ప్రకటించిన ప్ర‌శాంత్ అందుకు తగ్గట్టుగానే మొదటి భాగంలో ఎంతవరకు చెప్పొచ్చో అంతవరకు చెప్పి మిగతాదంతా సస్పెన్స్ లో ఉంచేశాడు. నిజానికి కేజీఎఫ్ సినిమాకి ఈ సినిమాకి ఏదో లింక్ ఉందని అందరూ భావిస్తూ వచ్చారు. కానీ సినిమాలో అలాంటి లింక్ ఏమీ లేదు. కాకపోతే చాలా సిమిలర్ పాయింట్స్ కనిపించాయి. కేజీఎఫ్ 1, కేజీఎఫ్ 2 కుర్చీ కోసమే జరిగాయి. Salaar సినిమా కూడా దాదాపు అలాగే జరుగుతుంది. కానీ కేజీఎఫ్ లో తన తల్లికి ఇచ్చిన మాట కోసం యష్ పోరాడితే ఇక్కడ స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం ప్రభాస్ యుద్ధానికి దిగుతాడు. Salaar లో ప్రభాస్ ఎలివేషన్స్ కోసం గట్టిగానే కష్టపడ్డాడు ప్ర‌శాంత్ నీల్. కానీ ఎందుకో ఈ సినిమా కథ మీద గానీ కథనం మీద గానీ పెద్దగా ఫోకస్ పెట్టినట్లు అనిపించలేదు. సెకండ్ హాఫ్ కి వెళ్లే వరకు అంతా సస్పెన్స్ గా ఏం జరుగుతుందో అర్థం కాకుండా నడిపించిన ఆయన సెకండ్ హాఫ్ కి వెళ్ళాక అసలు కథ చెప్పడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి తగ్గుతూ వచ్చింది. కాకపోతే ప్రభాస్ అభిమానులకు ఆ ఎలివేషన్ షాట్స్ చాలా వరకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ప్రభాస్ అభిమానులకే కాదు, సాధారణ ప్రేక్షకులకు సైతం కొన్ని కొన్ని సీన్స్ లో గూస్ బంప్స్ తెప్పించేలా ప్రశాంత్ మేకింగ్ సాగింది. కథా కథనం విషయంలో మరింత కేర్ తీసుకుని ఉంటే ఎక్కడా వంకపెట్టే అవసరం లేకుండా ఉండేది. అంతేకాదు, సినిమా కథ సగటు ప్రేక్షకుడికి అర్థమవుతుందా అంటే అవునని చెప్పలేని పరిస్థితి. ఇక నటీనటుల విషయానికి వస్తే ప్రభాస్ వన్ మ్యాన్ షోలా ఈ సినిమా సాగింది. మరీ ముఖ్యంగా కొన్ని సీన్స్ లో అయితే ప్రభాస్ తన కళ్ళతోనే నటించి భలా అనిపించాడు. ఈ సినిమాకి ప్రభాస్ తప్ప మరో నటుణ్ణి ఊహించుకోలేనంతగా ప్రభాస్ స్క్రీన్ మొత్తాన్ని ఆక్రమించేశాడు. యాక్షన్ సీక్వెన్స్ లో ప్రభాస్ ఇరగదీశాడని చెప్పొచ్చు. ఒక్క మాటలో ప్రభాస్ తన నట విశ్వరూపాన్ని ఈ సినిమా ద్వారా ఆవిష్కరించాడు. ప్రభాస్ తర్వాత ఆ స్థాయిలో స్క్రీన్ స్పేస్ దక్కించుకున్న నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్. ఆయన కూడా ప్రభాస్ తో కొన్ని సీన్స్ లో పోటాపోటీగా నటించాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈశ్వరీరావు కూడా తన అనుభవాన్ని స్క్రీన్ మీద చూపించింది. శృతి హాసన్ కి తగ్గ రోల్ కాదు, కానీ ఉన్నంతలో పర్వాలేదు అనిపించింది. జగపతి బాబు, బాబీ సింహ, ఝాన్సీ, శ్రీయారెడ్డి ఇలా తదితర నటులు తమ పాత్రల పరిధి మేరకు నటించారు. సినిమాటోగ్రఫీ అంతా ప్ర‌శాంత్ నీల్ ఫార్మాట్లోనే అనిపిస్తుంది. Almost grey, black and white colours ఎక్కువగా కనిపిస్తాయి. కాస్త కలర్ ప్యాలెట్స్ ఎక్కువగా ఉపయోగించి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అరిపించారు, కానీ పాటల్లో మాత్రం పెద్దగా గుర్తుంచుకోదగినవేమీ లేవు. ఎడిటింగ్ కూడా కాస్త క్రిస్పీగా కట్ చేస్తే బాగుండేది అనిపిస్తుంది. ఫైనల్గా చెప్పాలంటే కథపై ఎలాంటి అంచనాలు పెట్టుకోకుండా ప్రభాస్ ఎలివేషన్స్ కోసం థియేటర్లకు వెళ్తే సినిమా నచ్చే అవకాశం ఉంది.